హాయ్ అండి, welcome back to Warangal Vantalu. ఈరోజు వీడియోలో సూపర్ టేస్టీ చామదుంపల పులుసుని తెలంగాణ స్టైల్లో ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ కర్రీ రైస్లోకి పుల్ల పుల్లగా కారం కారంగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈజీగా, క్విక్గా అండ్ టేస్టీగా చేసుకునే రెసిపీ అన్నమాట. కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళైనా లేదా బ్యాచిలర్స్ అయినా ఈ కర్రీ చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. సో తప్పకుండా ట్రై చేయండి. ఇక లేట్ చేయకుండా తెలంగాణ స్టైల్లో చామదుంపల పులుసుని ఈజీ అండ్ టేస్టీగా ఎలా చేయాలో చూసిద్దాం రండి. ముందుగా ఒక అర కేజీ దాకా చామదుంపలను తీసుకుని వీటిని ముందు శుభ్రంగా కడిగి కుక్కర్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో చామదుంపలు మునిగేంతవరకు నీళ్లు పోసి అలాగే అర టీ స్పూన్ దాకా ఉప్పుని, పావు టీ స్పూన్ దాకా పసుపుని వేసి ఉడికించుకోవాలి. ఇలా చామదుంపలు ఉడికించుకునేటప్పుడు ఉప్పు పసుపు వేసుకోవడం బట్టి పొట్టు తీసేటప్పుడు కానీ కొంతమందికి తినేటప్పుడు కానీ దురదగా ఉంటుంది కదా, అలాంటి ప్రాబ్లం ఏముండదన్నమాట. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టేసి 2 విజిల్స్ వచ్చేంతవరకు హై ఫ్లేమ్లోనే పెట్టి ఉడికించండి. ఇప్పుడు ప్రెజర్ అంతా తగ్గిపోయాక వీటన్నిటికీ పొట్టు తీసేసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వీటిని రెడీగా పక్కనుంచండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి ఇందులో ఒక టీ స్పూన్ దాకా ధనియాలు, అర టీ స్పూన్ దాకా జీలకర్ర వేసి పావు టీ స్పూన్ కంటే తక్కువ మెంతులు వేసి ఫ్రై చేయండి. ఈ కర్రీలోకి మెంతులు వేసుకోవడం బట్టి ఫ్లేవర్తో పాటు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. స్కిప్ చేయొద్దండి, అలా అనేసి మెంతులు ఎక్కువ వేయొద్దు, పులుసు చేదో చేస్తుంది కాబట్టి చూసి వేసుకోండి. ఇవి లో ఫ్లేమ్లోనే లైట్గా డ్రై రోస్ట్ చేసి ఇవి ఇలా వేగిన తర్వాత చల్లార్చుకొని మిక్సీ జార్లోకి తీసుకొని వీటన్నిటిని కూడా ఇలా ఫైన్గా గ్రైండ్ చేసి పక్కనుంచండి. ఇప్పుడు ఒక బౌల్లోకి నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని 2 సార్లు కడిగి నీళ్లు పోసి నానబెట్టి పక్కనుంచండి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టేసి అందులో ఒక 4 లేదా 5 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఈ కర్రీలో కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఇప్పుడు ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక అందులో ఒక టీ స్పూన్ దాకా ఆవాలు వేసి అర టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకొని 2 ఎండుమిరపకాయలను తుంచి వేసి అలాగే సన్నగా తరిగిన 2 మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు వేసేసి అలాగే 2 కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసేసి ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా కొంచెం లైట్ గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయండి. ఇప్పుడు ఇవి త్వరగా సాఫ్ట్గా మగ్గించడానికి ఇందులో కొంచెం సాల్ట్ వేస్తున్నాను. ఇప్పుడు ఆనియన్ ఇలా వేగిన తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి అల్లం పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేయండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా వేగిన తర్వాత అందులో అర టీ స్పూన్ దాకా పసుపు, 2 మీడియం సైజు కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసి టమాటా ముక్కలు అన్నీ కూడా సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించండి. ఇప్పుడు టమాటా ముక్కలన్నీ చక్కగా మగ్గిన తర్వాత ఇందులో ముందు ఉడికించి పెట్టుకున్న చామదుంపలన్నీ వేసేసి అంతా మిక్స్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి.
ఆ తర్వాత ఇందులో ఒక 2 టీ స్పూన్ల దాకా కారం వేసుకోవాలి. కారం మీరు తినే పులుపుదనాన్ని బట్టి యాడ్ చేసుకోండి. ఇప్పుడు కారంలో ఉండే పచ్చిదనం అంతా పోయే వరకు ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేసుకోవడం బట్టి ఉప్పు కారం ముక్కలకు బాగా పడుతుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ముందు నానబెట్టుకున్న చింతపండు రసాన్ని వేసి ఇప్పుడు ఇందులో పులుసు కన్సిస్టెన్సీని బట్టి వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను ఒక గ్లాసు వరకు వాటర్ని తీసుకుంటున్నాను. పులుసు మరి చిక్కగా ఉండొద్దు, అలా అనేసి పల్చగా ఉండొద్దు, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చెక్ చేసుకొని సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఇందులో ముందు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పొడిని మొత్తం వేసేసి అంతా ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు ఉడికించండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసి మూత తీసి మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోండి. ఇప్పుడు 10 నిమిషాల తర్వాత పులుసు కన్సిస్టెన్సీ అనేది పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు ఇందులో చివరిగా సన్నగా తరిగిన కొద్దిగా కొత్తిమీరను వేసేసుకొని కలిపి స్టవ్ ఆఫ్ చేసి దించేసుకోవడమే. సో ఎంతో టేస్టీగా ఉండే తెలంగాణ స్టైల్లో చామదుంపల పులుసు రెడీ. ఈ కర్రీ రైస్లోకి చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో ఒక చిన్న కామెంట్ చేయండి. మా రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.